Hello hi friends, welcome to my channel. Friends, ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ రోజు మనం వాళ్ళగలైతే పట్టాం. పూర్తి వీడియో చూడండి, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మీరు మధ్యలో మాత్రం స్కిప్ చేయొద్దు, ఓకేనా ఫ్రెండ్స్? ఎండ్రకాయ ఉంటుందేమో, ఎండ్రకాయ ఉంటుంది.
ఏంది అర్థం
అది అట్లా ఉందంటే ఎండ్రకాయ లేపు, దాన్ని చూద్దాం.
చేపలు తీసుకొచ్చారు.
పోయింటే మామ
పోయినా ఉందండి,
అదే
ఆడ పడుతూనే పాడేస్తున్నారు వాళ్ళు. పిల్లల కాడ జిలేబీలు పాప బిడ్డ ఈ సైజు ఉండే
ఎర్ర టీ షర్ట్ వేసుకుంది
మళ్ళీ తేవదురా
ఆ,
పిల్లలు ఇచ్చామా?
అవును,
కాదా
ఏ మా ఇదే ఇంట్రెస్ట్ లేకుండా ఊకేనే మరి ఒక డబ్బా కోసినారు చూసుకుంటారు.
పై ఊకిచ్చారు వాళ్ళు.
ఎండ్రకాయ ఉంటుంది అన్న అది ఖచ్చితంగా, ఖచ్చితంగా ఎండ్రకాయ ఉంటుంది.
నువ్వు ఉన్నావు లేకు ఎంతకాయ అయితే పైకి వస్తుంది మరి కదా. డబ్బు కింద కూడా మరి
కాకపోతే జల్ల పడి ఉంటుంది, లేకుండా ఉంటుంది.
మామా తీయలే తీయలే నేను అడిగినా నిన్న అన్న నీకు ఐదు కేజీ చాలు
మేడం
తెరలేదా? పడవు పడతా చూద్దాం.
ఎంత ఎంత
ఓకే కాదురా, చేనులో రకాలను
ఎంత పళ్ళు ఉన్నాయంట
పోయొచ్చినాము పోయొచ్చినాము.
చేనులు లేక నిన్న
పడుతూనే పర్లేదు.
ఏం లేదు,
నిన్న పిల్లలు పడినాయి.
జిలేబులు అవి కొన్ని పడ్డాయి. ఓలేదాకా పోయినా డైరెక్ట్ ముగ్గురు మనుషులు పోయి ఓలేసాము. ఫస్ట్ ఒక్కటి కూడా వల్ల తోలి తోలి తోలి
చెర్లు కడితే అన్న అన్న వల్ల ఒకటి వల్ల అది ఏడేలాయం ఉంది.
అలా దానికి
లాస్ట్ లాస్ట్ పడాల.
ఏడేళ్ళు
దాన్ని చుట్టుకొని చుట్టుకొని కూడా దాంట్లో లేకపోతుంది రోజు పక్క దాన్ని.
మళ్ళీ వేసుకోలేదు రాముదాలు మందాలు
నేను సూరి మా వాడు పోయినా ముగ్గురం.
ఈరోజు
ముందుగా
ఏంటి జిల్లా పిల్లలా వాళ్ళు
వాళ్ళ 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 పిల్లలు.
ఆడ పోయేట జాయిర్ బై కాడ అవతల
ఆహా.
అలవాటు మళ్ళీ పోతుంది వాళ్ళ వాళ్ళు మాకు లేవా
ఏ వస్తుంది మా పోతున్నా ఇప్పుడు. ఏడకి నీళ్ళు పడుతుంది కాలము.
పార్క్ కొంచెం
పార్క్ గుద్దాము
అటు జాబ్ అయితే
వాళ్ళ
వాలుగలు
ఫస్ట్ లైట్.
ఆడనే కూడదు. మళ్ళీ నైట్ వచ్చినారు, మళ్ళీ పడతలేవా?
పడతలే.
మంచి చేపలే వన్నీలేనా,
పండకాడికి బాగానే ఉన్నాయి.
ఈడ అన్ని డూపులు పడతాయి.